హలో హాయ్ అండి. Welcome back to our channel Shailu Praveen kitchens. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే 8:30 అయితే అయ్యిందండి. పిల్లలకి అయితే ఆల్రెడీ అయితే పెట్టేశాను అనమాట. 2 డేస్ అయిందండి మేము దోశలే తింటాం అనమాట. ఇంకా పిల్లలు ఎలాగో పదే పదే 3 డేస్ కంటిన్యూగా దోశలు పెడితే తినరని ఇంకా వాళ్ళ కోసం అయితే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను అనమాట. మా పిల్లలైతే ఆనియన్ పచ్చిమిర్చి వేస్తే తినరండి. ఇంకా పిల్లలకైతే ప్లెయిన్గానే వేస్తాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి గుంత పొంగనాలు, నాకైతే చాలా ఇష్టం అనమాట. వీటిలోకి పల్లీ చట్నీ మనం అందరం పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాం కదండి, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ. కానీ వీటికైతే కారం వేసి చేయాలండి. పల్లీలు పప్పులు కారం వేస్తే చాలా బాగుంటుంది అనమాట చట్నీ అయితే ఇందులోకి. వీటిని నార్త్ సైడ్ అప్పీస్ అంటారండి. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా దొరుకుతాయండి. అంటే హైదరాబాద్లో అన్ని ప్లేసెస్లలో దొరకవు, ఎగ్జాక్ట్గా అయితే తెలియదు, అక్కడక్కడ దొరుకుతాయి అన్నమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి గుంత పొంగనాలలోకి. ఇంకా అందరం అయితే టిఫిన్ అయితే చక్క అయితే తినేసామండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీనింగ్ చేద్దామని ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చానమాట. నేను వీక్లీ వన్స్ అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా మా ఫ్రిడ్జ్ చిన్నది కదండి, కూరగాయలు సరుకులు అన్నీ అందుట్లోనే పెడతాను అనమాట. అదే ఫ్రిడ్జ్లోనే పెడతాను అనమాట. నాకు ఇంకా అన్నీ మరకలు అవి ఇవి ఉంటే కూడా నాకు అలాగా ఉంచబుద్ధి కాదనమాట. చెప్పాను కదా నాకు ఓసిడి ఉందని, అలా అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ ట్రేస్ అయితే కడుగుతున్నానండి. యాక్చువల్గా ఇవి గ్లాస్ అండి, గ్లాస్ ట్రేస్ అనమాట. చాలా భద్రంగా అయితే క్లీన్ చేసుకుంటాను. అంటే ఒక వీక్ ఇలా క్లీన్ చేసుకుంటాను, ఒక వీక్ అయితే తడిబుట్టతో అయితే తుడుచుకుంటానండి. నాకు ఇష్టం ఉన్నట్లు అనమాట, నాకు ఎలా వీలైతే అలా. ఓన్లీ ఇలా వీడియోస్ కోసం అయితే ఒక ట్రైపాడ్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర అయితే 3 అయితే ఉన్నాయన్నమాట ట్రైపాడ్స్ అయితే. ఒకటి రీల్స్ చేసుకోవడానికి రింగ్ లైట్ తీసుకున్నాను, ఓన్లీ సెల్ఫీ స్టిక్ అలాంటిది తీసుకున్నాను. ఇంకోటి అయితే పెద్దదండి, ఇట్లా వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను అనమాట. అన్ని వేళలా మనకి వీడియో తీయడానికి ఒక మనిషి అయితే ఉండరు కదండి. అప్పుడప్పుడు ట్రైపాడ్స్ కూడా మనం ఏం చక్కగా యూజ్ చేసుకుంటే మనకి వీడియోస్కి అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది నాకు ట్రైపాడ్ వచ్చేసి నాకు 800 అయితే పడిందండి. అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నా ట్రైపాడ్స్ అన్నీ చూపిస్తాలేండి. ఇంకా ఇప్పుడు ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మేము పెళ్ళైన కొత్తలో తీసుకున్నామండి ఫ్రిడ్జ్ అయితే, ఒక్క రిపేర్ కూడా రాలేదన్నమాట.
రాలేదు కానీ వాటర్ అయితే ఎక్కువ కారుతాయండి. అదే లీక్ అయితాయి అనమాట. వెనకల పాలు అవి ఇవి కారిన వెనకల డ్రైనేజ్ ఉంటుంది అనమాట. ఈ ఫ్రిడ్జ్కి అయితే చూపించాను కదా ప్రీవియస్ వీడియోలల్లో, అలా ఉంటుంది అనమాట. దాన్ని ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే వెనకల డ్రైనేజ్ని స్మెల్ అయితే ఉండదన్నమాట మనకి. ఫ్రిడ్జ్ ఎలాగంటే మనం 1 వీక్ ఒకసారి అయితే క్లీన్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మనం పాలు, పెరుగు, సరుకులు ఏవైనా మనం ఇంట్లో వండుకున్నట్టు కానీ అవి ఇవి పెడతా ఉంటాం కదండి. 1 వీక్ ఒకసారి అయితే ఇలాగైనా కానీ క్లీన్ చేసుకోవాలన్నమాట. తడిగుడ్డతో అయితే అప్పుడు ఫ్రిడ్జ్ అయితే స్మెల్ అయితే ఉండదు. నేనైతే ఎప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ చేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్ అయితే నేను. మొన్నటి వీడియోలో అయితే అంతైతే పూర్తిగా చెప్పలేదండి. అదే ఇంటి గురించి. మేమైనా కానీ ఎవరైనా కానీ హైదరాబాద్లో ఇల్లు కొనుక్కునే వాళ్ళు కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మన ఊర్లలో అయితే ఎవరన్నా ఇండ్లు అమ్మినా కానీ ల్యాండ్ అమ్మినా కానీ మనకు తెలిసిపోయిద్ది అనమాట. ఎలాగంటే వాళ్ళు మనకు పరిచయం ఉండొచ్చు. ఎందుకంటే అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. హైదరాబాద్లో అట్లా కాదండి, చాలా మోసాలు ఉంటాయన్నమాట. మనం ఎందుకంటే ఇల్లైనా కానీ పెళ్ళైనా కానీ జీవితంలో మనకి ఒక్కసారే కదండి వచ్చేది. అదనమాట. ఇంకా మాకైతే కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగాయండి ఇంటి విషయంలో అయితే. ఒక్కొక్కటి అయితే చెప్తానండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి, మీకు అంతా పూర్తిగా చెప్తాను. మనం హైదరాబాద్లో ఇల్లు కొనాలంటే pin to pin documents అయితే ఉండాలండి. అది కూడా మనకి గ్రీన్ జోన్ కానీ అలా ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే గ్రీన్ జోన్లో ఉన్న అలా ఉంటే ఇండ్లన్నీ కొట్టేస్తున్నారు అనమాట. మేము ఎందుకు వద్దనుకున్నామంటే ఆ ఇల్లు యాక్చువల్గా ఆ ఇంటికైతే పిల్లర్స్ అనేటివి ముందు ఉన్నాయండి. అలాగైతే ముందుగా అయితే ఉండకూడదు అంట అండి. మా ఆ ఇంటి ముందరైతే సిమెంట్ రోడ్ అయితే ఉందన్నమాట. కానీ రేపొద్దున ఒక 15 ఇయర్స్కి కానీ 20 ఇయర్స్కి కానీ చెప్పలేమన్నమాట. పిల్లర్స్ ముందర ఉన్నాయని కూడా రోడ్డుకి పోవచ్చు అనమాట ఆ ఇండ్లు అయితే. ఇప్పుడు మనకి మన జనరేషన్కి అయిపోయినా మన పిల్లల జనరేషన్కైనా ఎలా ఉంటుందో తెలియదు కదండి సిచ్యువేషన్ అయితే. అందుకని మేము ఈ పిల్లర్స్ ముందుకున్నాయని మేము ఆ ఇంటిని అయితే రిజెక్ట్ అయితే చేసామన్నమాట. ఇంకా లాయర్ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ కూడా చూపించాము. ఆ ల్యాండ్ పైన కూడా కొన్ని కోర్టు కేసులు అయితే ఉన్నాయంట అండి. అంటే ఆ ఇంటి మీద ఒకటే కాదు, 15 ఎకరాస్లలో అయితే ఉందన్నమాట రాజేంద్ర నగర్ అయితే. అక్కడ ఉన్న మొత్తం ఏరియాలకైతే ఒక కోర్టు కేసు అంతా ఉందన్నమాట. మేము కోర్టు కేసుకి అయితే పెద్ద భయపడలేదు, కానీ ఆ పిల్లర్స్ ముందు ఉండడం వల్ల మేము ఆ ఇంటిని అయితే క్యాన్సిల్ చేసామన్నమాట. వాళ్ళకి ఆల్రెడీగా మేము అడ్వాన్స్ కూడా ఇచ్చామండి 1 lakh అయితే. ఇచ్చినాక మేము లాయర్ని అయితే కన్సల్ట్ అయితే అయ్యామన్నమాట. లాయర్ని కన్సల్ట్ అయినాక ఆయన చూసారనమాట. హౌస్ ఉంటుంది కదండి, ఇంజనీరింగ్ ఒక ప్లాన్ వేసి ఉంటారు కదా, ఆ ప్లాన్ చూపించాక ఓహో ఈ పిల్లర్స్ అనేటివి ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలని చెప్పారనమాట. అవి ఎప్పటికైనా మీకు కాకపోయినా మీ పిల్లలకైనా ఇబ్బంది అవుతుంది, ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు కదా, ఏ గవర్నమెంట్ వచ్చి ఇలా ఏమన్నా ఇంకా చేయరానివి చేస్తే కూడా ఇల్లు అనేది ఉండదు, రోడ్డుకి వెళ్ళిపోతే తీసేస్తారని చెప్పారనమాట. ఇంకా అందుకోసమనే మేము ఆ ఇంటికి ఇచ్చిన అడ్వాన్స్ కూడా వెనక్కి అయితే తీసుకున్నామండి. ఇంకా ఆ ఇంటిని అయితే మేము వద్దనుకున్నాం అనమాట. పిల్లలవి ఇంకా మందులు సర్దుదామని మందుల దగ్గరికి అయితే వచ్చానమాట. చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నానండి క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి, కొన్ని ఎక్స్పైర్ అయినవి కూడా ఉంటాయి కదండి మందులు, అవన్నీ చెక్ చేసి పాడేద్దామని ఇంకా ఇక్కడికైతే వచ్చానమాట. పిల్లలవి మోషన్స్ శాషెట్స్ అండి. మా పిల్లవానికి అయితే మనం మోషన్స్ పెట్టుకుంటే మేడం ఈ యాంటీబయాటిక్ సిరప్ అయితే ఇచ్చింది అనమాట. చాలా బాగా పనిచేసిందండి. ఇంకా అయిపోయిన మందులన్నీ తీసేసి ఇంకా అంతా తుడిచి ఇంకా డేట్ ఉన్నటువన్నీ ఇలా పెట్టాను అనమాట. జింకోవిట్ అండి, జింకోవిట్ మల్టీవిటమిన్ అనమాట. అది ఎప్పుడైనా వేయచ్చండి పిల్లలకి, చాలా బాగుంటుంది అనమాట. ఇలాగైతే సర్దుకున్నాను. ఇవి నోస్కి వేసుకునేటువంటి నాకు అసలు ఖాళీ లేదనమాట. ఇంక ఇవేనండి ఎక్స్పైర్ అయినటివి, ఇవన్నీ అయితే ఇంక చెత్తలో అయితే పాడేసేయాలన్నమాట. నేను 3 మంత్స్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి అయితే అలా క్లీన్ చేసుకుంటా ఉంటాను అనమాట. ఏవేవి ఎక్స్పైర్ అయినాయి ఏమేమని అలా చెక్ చేసుకోవాలండి పిల్లల విషయాలలో అయితే. ఎందుకంటే మనం ఒకవేళ తెలిసి తెలియకపోయినా ఏదో ఒక మందు పోసినా కూడా అది చాలా ప్రాబ్లం అయిపోయింది కదా. అందుకనే నేను ఏమైనా ఎక్స్పైర్ అయ్యేటివి చూసి పాడేస్తాను. ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే అయిందండి. పిల్లల కోసం అయితే టమాటా రసం చేద్దామని ప్రిపేర్ చేసుకుంటాను అనమాట రసానికి అయితే. ఇద్దరు పిల్లల కోసం అయితే బెటాడియన్, ఆయింట్మెంట్, కట్టు కట్టే గాజ్ పీసు, కాటన్ అవన్నీ అయితే తెచ్చిపెట్టుకున్నామండి. ఎందుకంటే పిల్లలు కింద పడుతూ ఉంటారు, లేస్తూ ఉంటారు, దెబ్బలు తాకుతూ ఉంటాయి. ఎందుకైనా ముందు జాగ్రత్త కోసమని పెట్టుకున్నాం అనమాట. పిల్లోనికి కూడా చాలా దెబ్బ అయితే తాకిందండి. మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే కన్నయ్యకి ఏమైంది అనేది కూడా చెప్తానండి మీకు వివరంగా అయితే. మాకు ఇంటి విషయంలో అయితే అలా జరిగిందండి. ఆ 1 lakh కూడా మాకు 2 lakhs అయితే అడిగారనమాట అడ్వాన్స్ అయితే. అలా 1 lakh ఇప్పించుకున్న తర్వాతనే మనకు ఆ ఇంటి మీద ఉన్న డాక్యుమెంట్స్ అయితే ఇస్తారండి హైదరాబాద్లో అయితే. అడ్వాన్స్ అనమాట అది. అడ్వాన్స్ అయితే 2 lakhs అడిగింటే మేము 1 lakh ఇచ్చామన్నమాట. ఎప్పటికైనా కానీ 1 lakh కానీ 2 lakhs కానీ అడ్వాన్స్ అయితే హైదరాబాద్లో ఇవ్వకూడదండి, మోసం అనమాట. మాకైతే చాలా జరిగాయి అన్నమాట. ఆ ఇండ్లు అడ్వాన్స్ ఇచ్చినాక అస్సలు ఆయన ఎట్లా తెప్పించుకున్నా, మేము వద్దనుకున్నాక ఆయన ఎన్నిసార్లు తెప్పించుకున్నాడంటే అన్నిసార్లు తెప్పించుకున్నాడు అనమాట. ఎవరికైనా కానీ హైదరాబాద్లో ఉండేవాళ్ళు, ఇల్లు కొనేవాళ్ళు ఉంటే అడ్వాన్స్ అయితే 30,000 కానీ 50,000 తప్ప ఎక్కువైతే ఇవ్వకండి. ఎందుకంటే ఒకరి చేతికి మనం డబ్బులు ఇస్తే మాత్రం మన చేతికి అయితే అస్సలు తిరిగి రావండి. ఇస్తారు, మన డబ్బు అయితే మనకి ఇస్తారు, కానీ ఎప్పుడో అండి ఒక 20 డేస్‌కో ఎవరో అలా వేసారనమాట. మాకు ఇలా అయితే జరిగిందండి ఇంటి విషయంలో. యాక్చువల్‌గా కన్నయ్యకి అయితే హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. వీడియోలో అయితే చూపించకూడదు అనుకున్నాను. ఇంకా పిల్లోడే కదా ఏముందిలే అని. ఈ పిల్లలు ఎలాగంటే నేను వాట్సాప్‌లో స్టేటస్ పెట్టినా, వీడియోలు పెట్టినా వీళ్ళకి వెంటనే ఇద్దరికి దిష్టి తాకుతుందండి. ఏదో ఒకటి జరిగింటదనమాట. ఫీవర్ కానీ, వామిటింగ్స్ కానీ, మోషన్స్ కానీ ఇలా ఇలా ఏవో ఒకటి జరుగుతాయన్నమాట. నేను అందుకే పిల్లల్ని ఎక్కువ సోషల్ మీడియాలో పెట్టకూడదు అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా పిల్లల్ని చూడగానే ఎవరు దిష్టి కొడుతున్నారో కానీ బాగా దిష్టి కొడుతున్నారండి. పిల్లలైతే ఇదవుతున్నారు, బాగా సఫర్ అవుతున్నారు అనమాట. పిల్లల రసం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పప్పు రసం అయితే చేశానన్నమాట ఆఫ్టర్నూన్ కిందకైతే మాకి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసానండి. ఆ 1 ల్యాక్ అండి, 1 ల్యాక్ తీసుకొని మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టినారనమాట వాళ్ళైతే అసలు. ఒక 20 డేస్ చేశారండి. ఆ డాక్యుమెంట్ మిస్ అయింది, ఈ డాక్యుమెంట్ మిస్ అయింది అని తప్పంతా వాళ్ళు పెట్టుకొని మా మీదకి వేసారనమాట. అట్లుందండి సమాజం. హైదరాబాద్లో ఎవరైనా ఇల్లు కొనే వాళ్ళు ఉంటే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఆ ఇంటి మీద ఎంతమంది రిజిస్ట్రేషన్లు అయినాయి, ఒకరు పోయినాయి, ఇద్దరు పోయినాయా, 5 మంది పోయినాయా, అవైతే కంపల్సరిగా చెక్ చేసుకోండి. ల్యాండ్ అయినా కానీ, ఇల్లు అయినా కానీ, ఏదైనా కానండి. మాకైనా ఆ ఇల్లు తీసుకున్నప్పటి నుంచి కూడా మాకు ఇంట్లో అన్నీ కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ అయ్యాయన్నమాట. పిల్లలకి ఇద్దరికైతే హెల్తే బాగలేదు. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఆలోచన ఇవే ఉండినాయి అనమాట. పిల్లర్స్ అనే కాదండి, పిల్లర్స్ ఒకవేళ కరెక్ట్గా ఉన్నా కూడా మేము ఆ ఇంటిని అయితే రిజెక్ట్ చేసేవాళ్ళం. ఎందుకంటే ఆ ఇల్లు చూసినప్పటి నుంచి, అడ్వాన్స్ ఇచ్చినప్పటి నుంచి ఏదో ఒక సమస్య అనమాట. ఇంకా దేవుడు మనకి ముందుగానే మంచి మంచి చేస్తాడని అనుకున్నాను అనమాట. ఇది కాకపోతే ఇంకొక ఇల్లు అని ఇంకా మేము లైట్ తీసుకున్నాం అనమాట. అదే అండి, ఎవరైనా హైదరాబాద్లో ఇల్లు కొనే వాళ్ళు ఉంటే పర్టికులర్గా అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి. అన్నీ మీ లాయర్ని అప్రోచ్ అవ్వండి, చూయించుకోండి. ఎందుకంటే ఇల్లు ఒకసారి అండి కొనేది. ఎందుకంటే మనం లక్ష కాదు, 2 లక్షలు కాదండి, కోట్లలో పెట్టి ఇల్లు కొంటాం. హైదరాబాద్లో ఇల్లు అనేది మామూలు విషయం కాదండి. అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా ఫైనల్గా పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా చారు కూడా తర్వాత పెట్టేశాను అనమాట. ఇది చారు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంతేనండి నా డే అయితే ఈరోజు ఇలా గడిచిందనమాట. ఏదో మాకు జరిగిందని మీకు చెప్తున్నాను అనమాట. చిన్న చిన్న సజెషన్స్, ఎవరైనా ఇల్లు కొనే వాళ్ళు ఉంటారు కదండి, అందుకోసమనే చెప్పాను అనమాట ముందు జాగ్రత్త కోసం. ఇది అమ్మిచ్చిందండి లెమన్ చట్నీ అనమాట, అదే నిమ్మకాయ పచ్చడి. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికైతే బాయ్.